హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ ముందరికి చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ ఒకటి అయితే తీసుకురావడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన Apply Link కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వీడియోని చివరిదాకా చూసిన తర్వాత అప్లై చేసుకోండి. ఈ జాబ్స్ అఫీషియల్గా మనకు స్కేల్ అనే కంపెనీ నుండి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. Career associate role part time job అండి. మనకు నచ్చిన సమయంలో వర్క్ చేసుకోవచ్చు. రిమోట్గా ఉండి మనం వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. వీడియో స్క్రీనింగ్ ద్వారా టోటల్ ప్రాసెస్ని కంప్లీట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఈ ఉద్యోగాలకు సంబంధించి చూడబోయే ముందు ఈ కంపెనీ అనేది ప్రజెంట్ మన ఇండియాలో ఏ విధంగా మనము నౌకరీ అప్లికేషన్ యూస్ చేస్తామో సేమ్ అదే విధంగా అమెరికాలో స్కేల్ అనే కంపెనీ అయితే ఉంది. యుఎస్ఏ సిటిజన్స్ అందరికీ ఏదైతే వాళ్ళు జాబ్ సెర్చ్ చేసుకోవడానికి ఇక్కడ ఆ కంపెనీ అనేది హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో అటువంటి కంపెనీలో మనము కస్టమర్ అసోసియేట్ రోల్ అయితే ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈ జాబ్స్ పర్టికులర్గా ఇండియన్ సిటిజన్స్కి మాత్రమే రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. రిమోట్గా ఉండి వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ ఉద్యోగాలకు సంబంధించి bachelor degree or master degree చేసిన వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకు డే టు డే వర్క్ ఏముంటుంది అంటే, సో ఏదైతే జాబ్ అప్లికేషన్స్ వస్తాయో సో వాటిని పరిశీలించి వాళ్ళకు ఏ జాబ్ ఎలిజిబుల్గా ఉన్నారో, ఏ జాబ్ వాళ్ళు సూటబుల్గా ఉన్నారో చూసుకొని వాళ్ళ బిహాఫ్గా మనము వాటికి అప్లై చేయడము, అలాగే ఎవరైతే జాబ్ సీకర్ ఉంటారో వాళ్ళతో మాట్లాడి వాళ్ళ స్కిల్స్ ఏంటి, ఎక్స్పీరియన్స్ ఏంటి, వాళ్ళు ఏ జాబ్స్ కోసం చూస్తున్నారో అవన్నీ గ్యాదర్ చేసి వాళ్ళకు సూటబుల్ అయ్యే జాబ్స్ తెలియజేయడము, గైడెన్స్ ఇవ్వడము, ఇటువంటి వర్క్ అయితే మనం ఈ కంపెనీలో అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. దీనికోసం స్ట్రాంగ్ అటెన్షన్ అండ్ డీటెయిల్గా మనకు ఎక్సలెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్తో both written and verbal communication skills ఉండాలి. మల్టీ టాస్క్ అయితే చేయగలగాలి. రిమోట్ వర్క్ అండి. మనకు యుఎస్ షిఫ్ట్ కాబట్టి నైట్ షిఫ్ట్లు అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఈ ఉద్యోగాలకు సంబంధించి మనకు వర్క్ అనేది 2 to 3 hours మాత్రమే ఉండడం అయితే జరుగుతుంది. 5 days మాత్రమే ఉండడం జరుగుతుంది. శాలరీ చూసుకుంటే 5,000 ప్రొవైడ్ చేస్తారు. ఇవి కాకుండా అలవెన్సులు అన్నీ ఎక్స్ట్రాగా మనకు ఉండడం అయితే జరుగుతుంది. ఆ 2 to 3 hours కూడా ఎక్కువ వర్క్ ఏమీ ఉండదు. మనకు ఇక్కడ నచ్చిన సమయంలో వర్క్ చేసుకోవచ్చు. నైట్ షిఫ్ట్లో ప్రాబ్లం అయితే లేదు. ఈవినింగ్ 7 నుండే షిఫ్ట్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఈ ఉద్యోగాలకు సంబంధించి ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో విదిన్ 2 వీక్స్లో వర్క్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో సో వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోండి అంటున్నారు. So training and support company వాళ్ళే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. స్టార్టింగ్ మనకు ట్రైనింగ్ కాబట్టి తక్కువ శాలరీ ఇస్తారు. వన్స్ ఈ జాబ్ చేసి మనకు ఎక్స్పీరియన్స్ తెచ్చుకుంటే ఎక్కువ శాలరీ అనేది పెరుగుతుంది. సో ఈ ఉద్యోగాలు వర్క్ చేసుకోవడానికి మీ దగ్గర laptop and good internet connection అయితే ఉండాలి అంటున్నారు. సో ఈ ఉద్యోగాలకు సంబంధించి అట్లీస్ట్ మీరు 3 months ఈ జాబ్ అయితే చేయాలి అంటున్నారు. స్కిల్స్ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు వెంటనే అప్లై అయితే చేసుకోండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన Apply Link నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో కంటిన్యూ మీద క్లిక్ చేసి సింపుల్ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి అప్లై అయితే చేయాల్సి అయితే ఉంటుంది.
సో ఇక్కడ మనము ఇక్కడ ఏ విధంగా ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలి అనే వీడియో కూడా పెట్టడం అయితే జరిగింది. సో అవన్నీ చూసి అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ సింపుల్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేస్తూ అప్లై అయితే చేసుకొని ట్రై చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.